Hi friends, nenu meelo okadini. నేను ఇప్పుడు మన పక్క దేశమైన నేపాల్లో జరుగుతున్న యువత వ్యతిరేకత genz ఉద్యమం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి సుదాన్ గురాంగ్. ఈ ఉద్యమం గురించి అర్థం చేసుకోవాలంటే ముందుగా అక్కడ రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకోవాలి. 2015 నుంచి అక్కడ ప్రధానమంత్రులను చూసినట్లయితే కేపీ శర్మ ఓలీ, పుష్పకుమార్ దహల్, షేర్ బహదూర్ దేవ్బా వీరు మాత్రమే కుర్చీ మార్చుకుంటూ వచ్చారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ పొలిటికల్ స్టెబిలిటీ లేదు. ప్రతి సంవత్సరానికి పిఎం మారిపోతూ ఉన్నాడు. దీంతో ఎప్పుడు నేను పిఎం అవుతాననే చూశారు తప్ప పెద్దగా ఆర్థిక అభివృద్ధి జరగలేదు. దీంతో నేపాల్లో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. నేపాల్ జనాభా చూసినట్లయితే 3 కోట్లు. 2024లోనే నిరుద్యోగం వల్ల దాదాపుగా 7.5 లక్షల మంది వేరే కంట్రీస్కి వెళ్ళిపోయారు. ఇంత తక్కువ జనాభా కలిగిన దేశంలో 7.5 లక్షల మంది ఇతర దేశాలకు వెళ్ళారంటే అది సామాన్య విషయం కాదు. వెళ్ళిన నేపాల్ ప్రజలు తమ సంపాదనను నేపాల్లో ఉన్న కుటుంబ సభ్యులకు పంపేవారు. అదే నేపాల్కి ఫారెన్ ఎక్స్చేంజ్ను తీసుకొచ్చేది. విదేశాల్లో నేపాల్ ప్రజలు తమ కుటుంబాలతో సోషల్ మీడియా ద్వారా మాట్లాడేవారు. అలాగే సోషల్ మీడియా ద్వారా వ్యాపార కార్యకలాపాలు జరిగాయి. దానితో చాలామంది నేపాల్ ప్రజలకు ఉపాధి దొరికేది. కానీ సెప్టెంబర్ 4న నేపాల్ గవర్నమెంట్ 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేసింది. బ్యాన్ చేయటంపై నేపాల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, కొత్త రూల్స్ని ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పాటించట్లేదని, దాంతో మాకు డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ ద్వారా రెవెన్యూ రావట్లేదని, అందుకే బ్యాన్ చేశామని అంటున్నారు. వాస్తవానికి నేపాల్లో తీవ్రంగా అవినీతి పెరిగిపోయింది. దానితో నిరుద్యోగత పెరిగిపోయింది. కానీ రాజకీయ నేతలు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కుమ్మక్కై వారి వారి పిల్లలు లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు. ఇలా రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఆఫీసర్స్ మరియు వారి కుటుంబ సభ్యులు గడుపుతున్న లగ్జరీ లైఫ్ ఇన్ఫర్మేషన్ అంతా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతూ వచ్చింది. దీంతో గవర్నమెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేసింది. దీంతో ఈ అన్యాయం భరించలేక యువత తీవ్ర ఉద్యమాన్ని చేపట్టి పార్లమెంట్ బిల్డింగ్స్ను, సుప్రీంకోర్టు బిల్డింగ్స్ను, మంత్రుల హౌసెస్ను తీవ్రంగా నాశనం చేయటం మొదలుపెట్టారు. కొంతమంది మంత్రులను అయితే పరిగెట్టించారు. ఇలాంటి సంఘటనలను మనం ఇదే మొదటిసారి కాదు. ఇంతకుముందు మన పొరుగు దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్లోనూ చూసాం. శ్రీలంకలో గొటబాయ రాజపక్స, బంగ్లాదేశ్లో షేక్ హసీనా, ఇప్పుడు నేపాల్లో కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయవలసి వచ్చింది. దీనికి ఏ దేశమూ అతీతము కాదు. స్వపరిపాలన వదిలేసి అధికార కాంక్షతో ఏ రాజకీయ నాయకుడు పదవిలోకి వచ్చినా వారికి జనం ఇలానే బుద్ధి చెప్తారు. ఎవరైతే ప్రజల సంక్షేమము, వారి అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని తమ బాధ్యతను నిర్వర్తిస్తారో వారిని జనం గొప్పగా ఆరాధిస్తారు. ఇంతటితో నా వీడియో సమాప్తం. నేను మీలో ఒకణ్ణి.